హాయ్, బరువు తగ్గాలంటే ఏవేవో కష్టపడాలి అనుకుంటాం కదా, కానీ అసలు అంత అవసరం లేదంటే అవును, నిపుణులేమంటున్నారంటే మన కిచెన్లో ఉండే కొన్ని సింపుల్ వస్తువులతోనే ఒక మ్యాజికల్ డ్రింక్ తయారు చేసుకోవచ్చట. ఇంతకీ అదెలాగో ఈరోజు మన విశ్లేషణలో పూర్తిగా చూసేద్దాం. శరీరంలో కొవ్వు పేరుకుపోవడమంటే అది కేవలం బరువు పెరగడం మాత్రమే కాదు, దాన్ని ఒక వార్నింగ్ బెల్లాగా చూడాలి. ఎందుకంటే ఈ రోజుల్లో మనం చూస్తున్న డయాబెటీస్, హార్ట్ ప్రాబ్లమ్స్ లాంటి చాలా సీరియస్ హెల్త్ ఇష్యూస్కి ఇదే అసలు కారణమవుతుంది. సరే, ఈరోజు మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, ఫస్ట్ ఈ ఎక్సెస్ ఫ్యాట్ వల్ల అసలు ప్రాబ్లమేంటి, ఆ తర్వాత మన కిచెన్లోనే ఉండే సింపుల్ సొల్యూషన్ ఏంటో చూద్దాం. అందులో వాడే పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ గురించి, ఆ డ్రింక్ ఎలా తయారు చేయాలి, ఎలాంటి రూల్స్ పాటించాలి, చివరిగా అసలు విషయమేంటో తెలుసుకుందాం. రైట్, ఇక మొదటి విషయానికి వద్దాం. అధిక కొవ్వుతో అసలు సమస్యేంటి? ఇది కేవలం బరువుకు సంబంధించిన విషయం కానే కాదు. మన బాడీలో పేరుకుపోయే ఫ్యాట్ మనకు తెలియకుండానే ఎలాంటి ప్రమాదాలను తెచ్చిపెడుతుందో ఓసారి చూద్దాం. ఈ ఎక్సెస్ ఫ్యాట్ అనేది ఒక చైన్ రియాక్షన్ లాంటిదన్నమాట. మొదట టైప్ టూ డయాబెటీస్కు దారితీయచ్చు. ఆ తర్వాత హై బీపీ, హార్ట్ ప్రాబ్లమ్స్, అంతేకాదు ఫ్యాటీ లివర్, థైరాయిడ్ లాంటి సమస్యలు కూడా రావచ్చు. చూసారా, ఒకదాని తర్వాత ఒకటే. ఇవన్నీ కలిసి మన లైఫ్ క్వాలిటీని చాలా దెబ్బతీస్తాయి. అయితే ఇక్కడే ఒక గుడ్ న్యూస్ ఉంది. ఈ సమస్యను ఎదుర్కోవడానికి మనం ఏవేవో ఖరీదైన మందులు వాడాల్సిన పనిలేదు. పరిష్కారం మన కిచెన్లోనే ఉంది, అది పూర్తిగా న్యాచురల్ పద్ధతిలో. సరే, ఇంతకీ ఆ డ్రింక్ ఎందుకు అంత ఎఫెక్టివ్గా పనిచేస్తోంది? దాని వెనుక ఉన్న సైన్స్ ఏంటి? ఇప్పుడు మనం అందులో వాడే ఒక్కో ఇంగ్రీడియంట్ ఎంత పవర్ఫుల్లో తెలుసుకుందాం. ఈ డ్రింక్లో మన first hero chia seeds. Weight loss జర్నీలో వీటి రోల్ చాలా చాలా ఇంపార్టెంట్. చియా సీడ్స్లో ఉండే సాల్యుబుల్ ఫైబర్ అదొక స్పాంజ్ లాంటిది. బాడీలో ఉన్న చెడు కొవ్వును పీల్చుకొని బయటకు పంపేస్తుంది. అంతేనా? కాదు, ఇందులో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ శరీరంలో వాపును తగ్గిస్తాయి. ఇక ఇందులో ప్రోటీన్ కూడా ఎక్కువ, అందుకే కొంచెం తీసుకున్నా చాలు, కడుపు ఫుల్ అయిన ఫీలింగ్ వస్తుంది. దీనివల్ల ఎక్కువగా తినకుండా ఉంటాం. ఓకే, మన నెక్స్ట్ వెపన్ దాల్చిన చెక్క పొడి. ఫ్యాట్ బర్నింగ్లో దీనికి భలే పేరుంది గదా. దాల్చిన చెక్కలో కొన్ని స్పెషల్ కాంపౌండ్స్ ఉంటాయి. ఇవేం చేస్తాయంటే ముఖ్యంగా మన పొట్ట దగ్గర ఉండే మొండి కొవ్వును టార్గెట్ చేసి కరిగిస్తాయి. వావ్! అంతేకాదు, బ్లడ్ షుగర్ లెవెల్స్ని, బీపీని కూడా కంట్రోల్లో ఉంచడానికి హెల్ప్ చేస్తాయి. ఇక మన లిస్ట్లో మూడవది, చివరిది నిమ్మరసం. దీనిలో ఉండే యాంటీఆక్సిడెంట్ గుణాలు మనకు చాలా హెల్ప్ చేస్తాయి. నిమ్మరసంలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది కదా. ఇది మన మెటబాలిజంను స్పీడప్ చేసి ఫ్యాట్ను బర్న్ చేయడానికి బాగా పనిచేస్తుంది. ఇది ఒక పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్ కూడా. అంటే బాడీలో ఇన్ఫ్లమేషన్ను తగ్గించి మన సెల్స్ను హెల్దీగా ఉంచుతుందన్నమాట.
సరే, ఈ పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ గురించి తెలుసుకున్నాం కదా. మరి వీటితో ఆ మ్యాజిక్ డ్రింక్ను ఎలా తయారు చేయాలో స్టెప్ బై స్టెప్ చూసేద్దాం. ఇది చాలా చాలా సింపుల్. ముందుగా ఒక మూడు వందల ఎంఎల్ నీళ్లు తీసుకోండి. రూమ్ టెంపరేచర్లో ఉంటే చాలు. అందులో రాత్రంతా నానబెట్టిన రెండు టేబుల్ స్పూన్ల చియా సీడ్స్ వేయండి. ఆ తర్వాత ఒక పావు టీ స్పూన్లో సగం, అంటే చాలా కొద్దిగా దాల్చిన చెక్క పొడి కలపండి. ఫైనల్గా టేస్ట్కి తగ్గట్టు ఒక టీ స్పూన్ నిమ్మరసం పిండుకోండి. అన్నింటినీ బాగా కలిపితే మన హెల్దీ డ్రింక్ రెడీ. వెంటనే మనకొక డౌట్ వస్తుంది, అబ్బా టేస్ట్ కోసం కొంచెం తేనె కలుపుకుంటే ఏమవుతుంది అని కదా? అయితే వద్దనేది నిపుణుల సలహా. ఎందుకంటే ఒక్క స్పూన్ తేనెలో సుమారు నలభై క్యాలరీలుంటాయి. మనం ఇక్కడ క్యాలరీలు తగ్గించుకోవాలని చూస్తున్నాం. అలాంటప్పుడు అనవసరంగా క్యాలరీలు యాడ్ చేసుకోవడం మన గోల్కి అడ్డంకవుతుంది. సో తేనె కలపకపోవడమే బెస్ట్. రైట్, ఇక కొన్ని ఇంపార్టెంట్ రూల్స్ చూద్దాం. ఈ డ్రింక్ నుంచి మనకు బెస్ట్ రిజల్ట్స్ రావాలంటే దీన్ని ఎప్పుడు, ఎలా తీసుకోవాలో, ఎవరు కొంచెం జాగ్రత్తగా ఉండాలో తెలుసుకోవటం చాలా ముఖ్యం. సరే, మరి దీన్ని తాగడానికి బెస్ట్ టైం ఏది? ఇది చాలా కీలకమైన ప్రశ్న. దీన్ని తాగడానికి బెస్ట్ టైం ఉదయాన్నే పరగడుపున. ఎందుకంటే అప్పుడు మన మెటబాలిజం కిక్స్టార్ట్ అవుతుంది. పైగా మధ్యాహ్నం వరకు కడుపు నిండుగా అనిపించి పెద్దగా ఆకలివేయదు. దానివల్ల బ్రేక్ఫాస్ట్లో క్యాలరీలు ఆటోమేటిక్గా కట్ అవుతాయి. ఒకవేళ ఉదయం కుదరలేదనుకోండి, సాయంత్రం పూట అంటే భోజనానికి ఓ నాలుగైదు గంటల ముందు తీసుకోవచ్చు. మరో ముఖ్యమైన ప్రశ్న, ఈ డ్రింక్ అందరికీ సేఫేనా? కొన్ని జాగ్రత్తలైతే ఖచ్చితంగా తీసుకోవాలి. ఎవరు జాగ్రత్తగా ఉండాలంటే, ఒకటి, అల్సర్లు లేదా ఎసిడిటీ సమస్య ఎక్కువగా ఉన్నవాళ్లు నిమ్మరసం వాడకపోవటం మంచిది. రెండు, వార్ఫెరిన్ లాంటి బ్లడ్ థిన్నర్స్ వాడేవాళ్లు చియా సీడ్స్, దాల్చిన చెక్క వాడకూడదు. ఇక మూడు, థైరాయిడ్ పేషెంట్లు వాళ్ళ మెడిసిన్ వేసుకున్న గంట తర్వాతే ఈ డ్రింక్ తీసుకోవాలి. ఈ విషయాలు గుర్తుంచుకోవాలి. ఓకే, ఫైనల్గా ఇప్పటిదాకా మనం తెలుసుకున్న దాంట్లోంచి అసలు విషయమేంటో ఒక్కసారి చూద్దాం. చూశారు కదా, ఇది వంట చేసే పని కూడా లేని ఒక సింపుల్ రెసిపీ. దీనిలో వాడిన ఇంగ్రీడియంట్స్ ఫ్యాట్ను టార్గెట్ చేయడమే కాదు, ఆకలిని కూడా కంట్రోల్ చేస్తాయి. మన వెయిట్ మేనేజ్మెంట్ గోల్స్కి ఇదొక మంచి న్యాచురల్ సపోర్ట్ అన్నమాట. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఒకటుంది. కేవలం ఒక్క నిమిషంలో రెడీ అయ్యే ఈ చిన్న డ్రింక్ మన ఆరోగ్యానికి ఇన్ని బెనిఫిట్స్ ఇస్తుంటే, ఇక మనం రోజూ కన్సిస్టెంట్గా పాటించే ఇలాంటి మరిన్ని చిన్న చిన్న మంచి అలవాట్లు మన లైఫ్లో ఎంత పెద్ద పాజిటివ్ మార్పును తీసుకురాగలవో ఒక్కసారి ఆలోచించండి.